హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఏడాది కూడా మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ వీడియోని ప్రారంభిస్తున్నాను. ఇది చూస్తున్నాం కదా, మనం బాసగూడకు సంబంధించిన గ్రామం. ఇదే బాసగూడ మొదట్లో ఉన్నటువంటి చెరువు. అంటే మనం తెర్రం వైపు నుంచి వస్తుంటే ఇది ఈ ప్రాంతం అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనమైతే ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇది చిన్న ఊరు. ఇక్కడ ప్రతి శుక్రవారం అయితే సంత జరుగుతుంది. మనం మార్నింగ్ కదా మీకు చెప్పాను బయలుదేరింది. ఇప్పుడు సమయం అయితే ఎనిమిదిన్నర అవుతుంది ఉదయం. ఇక్కడ ఈరోజు సంత అయితే జరుగుతుంది. సంతకు సంబంధించినటువంటి ఏర్పాట్లను అయితే అక్కడ ఉన్నటువంటి వ్యాపారులు చేస్తున్నారు. చూస్తున్నాం కదా, ఒక సంతకు సంబంధించింది. అక్కడే చిన్న చిన్న కాటాలు పెట్టి అయితే ఆ సంతనైతే ప్రారంభించేందుకు అయితే చూస్తున్నారు. మనమైతే ఇప్పుడు ఊరు మధ్యలోకి అయితే వచ్చాము. ఇక్కడ పాపులేషన్ కూడా తక్కువే ఉంటుంది. కేవలం ముప్పై ఐదు వేల జనాభా ఉందని అయితే చెప్తున్నారు. ఇక్కడ సంబంధించినటువంటి చుట్టుపక్కలకు సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం కూడా ఆదివాసీ గ్రామాలే ఉంటాయి. ఎక్కువగా కూడా ఎనభై శాతం వరకు గిరిజనులు ఇక్కడ ఉంటారు. లాస్ట్ టైము ఈ వీడియోలు చూసి ఈ వాగు పేరేంటని కొంతమంది మనల్ని కామెంట్ చేయడం జరిగింది. ఇది కనుక్కున్నా నేను, ఇది చింతవాగు అని అంటారంట. ఈ వాగు అక్కడి నుంచి ప్రవహిస్తూ మన తెలంగాణలో కూడా వస్తుంది. చిన్నపాటి వర్షానికి ఈ వాగు మొత్తం కూడా చాలా ఉధృతంగా ప్రవహిస్తుందని అయితే అక్కడ వారు చెప్తున్నారు. ఇదిగో బాసగూడలోని చిన్న ఆలయం ఇది. ప్రైవేట్ ట్రావెల్స్ కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ మేము బాసగూడ నుంచి వెనుదిరిగాము. అప్పుడు సమయం అయితే మధ్యాహ్నం మూడవుతుంది. బాసగూడలోనైతే సంత అయితే ప్రారంభమై ఉంటుంది. చూస్తున్నాం కదా, ఇగో ఇదంతా పోలీస్ స్టేషన్. ఇదే బాసగూడ పోలీస్ స్టేషన్. అక్కడ చనిపోయిన జవానుకు సంబంధించినటువంటి ఒక విగ్రహాన్ని అయితే పెట్టారు. మనం బాసగూడ పోలీస్ స్టేషన్ అయితే దాటుతున్నాం మనం.
చిన్న చిన్న సందులు అయితే మనకు కనిపిస్తాయి. ఆదివాసీలు కూడా ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తుంటారు. చూసారుగా దుకాణాలు, ఇవే ప్రధాన సెంటర్ ఇది. చూస్తున్నాం కదా, అక్కడ మంచిగా వంటలు అయితే వండుతున్నారు, పిండి వంటలు అంటే బజ్జీలు అవన్నీ వేస్తుంటారు ఈవినింగ్ పూట. అక్కడ మంచి టేస్టీగా ఉంటాయి, మంచిగా చేస్తుంటారు. రోడ్డు పక్కన ఫుడ్ అయినా కానీ మంచిగా ఉంటుంది, మంచి క్వాలిటీతోనే చేస్తుంటారు. ఇవన్నీ చిన్న చిన్న సముదాయాలు. మేము సాయంత్రం వచ్చేటప్పుడు ఈ విధంగా ఉంది ఇక్కడ ప్రాంతం మొత్తం కూడా. చాలామంది సంతకి వెళ్ళి వస్తూ ఆ సామాన్లు కొనుక్కొని అయితే వెళ్తున్నారు. ఈ వాగు అవతల వీళ్ళు సంతనైతే ఏర్పాటు చేస్తున్నారు. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. గతంలో ఇక్కడ బాసగూడలోనైతే ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు. అప్పుడు సల్వాజుడుం అప్పుడైతే గ్రామాలు ఖాళీ అయిపోయినాయి. బాసగూడలోనే లేకుండా అందరూ కూడా తెలంగాణ వైపు అయితే వచ్చేసారు. ఇక్కడే ఇప్పుడు కూడా చాలామంది అక్కడ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటి వరకు కూడా. వలస ఆదివాసీ గ్రామాలు అంటాం కదా మనం, అవే సల్వాజుడుం కారణంగా అప్పుడు కొంచెం యుద్ధ వాతావరణం కనిపించింది గ్రామాలలో. అందుకని చెప్పని వాళ్ళంతా అయితే తెలంగాణకి అయితే రావటం జరిగింది. ఇదంతా సంత ప్రా జరుగుతున్న ప్రాంతం ఇదంతా. మనం ఉదయం వెళ్ళేటప్పుడు చూసాం కదా, అంతా ఖాళీగా ఉండే. ఇప్పుడు చిన్న చిన్న దుకాణాలు పెట్టేశారు. ఆదివాసీలు అంతా కూడా ఇక్కడికి వచ్చేసి సామాన్లు కొనుక్కుంటున్నారు. ఈ బాసగూడ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే చాలా గ్రామాలు ఉన్నాయి. గుండం, తెర్రం, అవపల నుంచి కూడా వస్తుంటారు. టేకులగూడెం, జొన్నగూడ ఇలాంటి గ్రామాలన్నిటి నుంచి కూడా వచ్చి ఇక్కడ వస్తువు వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే కొనుగోలు చేసుకుంటారు. చూస్తున్నాం కదా మనం, అవన్నీ గిన్నెలకు సంబంధించినవి చిన్న చిన్న వస్తువులు. గతంతో పోల్చుకుంటే బాసగూడ చాలా డెవలప్ అయిందని మనం చెప్పుకోవాలి. ఒకప్పుడు ఒక వస్తువు కూడా దొరకని ప్రాంతంలోని ఇప్పుడు అన్ని దుకాణాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కొంతవరకు అయితే ఆదివాసీలోనైతే మార్పులు కూడా వచ్చాయి. గతంలో వాళ్ళు వేసుకునే బట్టల్లో కూడా ఇప్పుడు మార్పులు వచ్చేసాయి. మంచి మంచి బట్టలు కూడా వేసుకుంటున్నారు. అంటే డెవలప్మెంట్ అయ్యారు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు. ఇప్పుడు సెల్ ఫోన్ టెక్నాలజీ రావటం కూడా రావడంతో కూడా ప్రతి ఒక్కరు సెల్ ఫోన్లు అయితే వినియోగిస్తున్నారు. దుకాణాలు చూస్తున్నాం కదా మనం ఇవన్నీ. అవి చిన్న చిన్న ఆడపిల్లలు కూడా వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కొని అయితే వెళ్తున్నారు. కేవలం ఆదివాసీల కేవలం ఆదివాసీల కోసం ఈ సంతలను అయితే ఏర్పాటు చేస్తారు. ఇటువైపు వెళ్దామని కూడా మేము కొంచెం లోపలికి వెళ్ళాము. మరి రోడ్డు మీదే కాకుండా లోపలికి ఎలా ఉంటుందని మీకు ఒకసారి చూపిద్దామని చెప్పని నేను కొంత లోపల వరకు వెళ్ళాను. అంటే వీధుల్లోనే కొంచెం ఒక రెండు మూడు వీధులు చూపిద్దామని అనుకుని ఇలా లోపలికి వెళ్ళాను. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వాళ్ళు చూసారుగా బతుకమ్మలు ఆడినట్టున్నారు. ఇక్కడ ఎండ్ అయిపోతుంది ఇంకా ఊరు కూడా. ఇక మళ్ళీ రివర్స్ తిరిగాం మేము. ఒక చిన్న కుటుంబం ఇక్కడ సంతకు వచ్చినట్టున్నారు. బాసగూడ గ్రామం నేను కూడా ఇదే మొదటిసారి. గతంలో ఒకసారి వచ్చాను కానీ నాకు అంత ఈ ప్రాంతాలు అంతా గుర్తు లేవు. అంటే అప్పుడు చిన్న బాట ఉన్నప్పుడు రావడం అయితే జరిగింది. నేను ఇక్కడ చూశారు కదా, ఐస్ బండి వచ్చేసింది. సమ్మర్ కాబట్టి ఎక్కువగా ఆదివాసీలు ఇలాంటి సమ్మర్లో ఇలాంటి ఐస్ క్రీమ్లు, ఐస్లు బాగా ఇష్టపడి తింటుంటారు. మళ్ళీ మేము వెనక్కి తిరిగాము. మళ్ళీ ఒకసారి ఇటువైపు కూడా ఇంకొక వీధి ఉంది, అది కూడా మీకు చూపిద్దామని చెప్పని కొంచెం నేనే వెనక్కి తిప్పాను బండి. మళ్ళీ ఇది ఇంకొక సందు, మీరు చూడొచ్చు. ఇదంతా కూడా కేవలం ఒక అడవి మధ్యలో ఉన్నటువంటి ఊరు మాత్రమే బాసగూడ ఇది. మనకు చుట్టుపక్కల మొత్తం కూడా ఇంకా అడవి ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా మనం, ఒక కేవలం మనం ఒక పర్లాంగు దూరం వరకే కదా మనం ఇప్పుడు బండి లోపలికి వచ్చింది. కానీ ఇంకా అక్కడ ఇల్లు ఏమీ ఉండవు, మొత్తం ఇంకా ఫారెస్టే మనకు కనిపిస్తుంది. ఇంక ఎండ్ అయిపోతుంది ఇంకా అక్కడికి. ఇట్లాగనే ప్రతి వీధులు కూడా ఒక లోపలికి ఒక పర్లాంగ్ దూరం వరకే ఉండి అక్కడికి మళ్ళీ ఎండ్ అయిపోతుంటాయి. ఇక్కడ క్లోజ్ అయిపోయింది ఊరంతా. చూసుకున్నాం కదా, వాళ్ళు కూడా సామాన్లను కొనుక్కొని అక్కడ నుంచి ఇక వెళ్ళిపోతున్నారు. అడవి గ్రామాల్లోనే కొంత రాకపోకలు కూడా ఉండవు. వర్షాకాలంలోనే వాగులు పడితే ఇబ్బంది కాబట్టి వీళ్ళు ఇప్పుడే వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవసాయ పనిముట్లు కానీ ఇతరత్ర వస్తువులను అయితే కొనుక్కొని నిల్వ చేసుకుంటారు. చూస్తున్నాం కదా, అగో వాళ్ళు కళ్ళు అమ్ముతున్నారు, ఈత కళ్ళు అమ్ముతున్నారు బాటిల్స్లో పోసి. వాళ్ళకి కావాల్సిన వస్తువులు, టమాటాలు ఇవన్నీ ఇక్కడ స్థానికంగా దొరికేవి. ఇవన్నీ కొంచెం మళ్ళీ ఇందాక వచ్చిన రూట్లే కొంచెం మళ్ళీ ఒకసారి చూపిద్దామని ఇటువైపుగా మళ్ళీ వెళ్ళాం లోపల దాకా. ఇక్కడ డ్రోన్లు ఎగరేస్తే మాత్రం కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే అక్కడ అక్కడ ఫ్లై చేయడానికి అయితే అనుమతులు ఉండవు. ఎందుకంటే నక్సల్స్ ప్రభావిత ప్రాంతం కాబట్టి అసలుకి డ్రోన్లు ఎగరేసే ప్రసక్తే ఉండదు. ఒకవేళ ఎగరేసాము ఇక మన పని అంతే అయిపోతుంది. చిన్న ఊరు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ప్రాంతం ఇదంతా.
స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలు కేవలం వరి పంటల మీద ఆధారపడుతుంటారు. ఇక్కడ ప్రభుత్వం కూడా వాళ్ళకి ప్రత్యేక సబ్సిడీ మీద సోలార్ ప్లాంట్లు కూడా అందిస్తుంది. అంటే వాళ్ళు పొలంలోనే ఆ సోలారు పెట్టేసుకుంటే అవి మోటార్లు కూడా సోలార్తోనే పనిచేస్తుంటాయి. కాబట్టి వాళ్ళకి వ్యవసాయానికి అయితే ఇబ్బంది ఉండదు. అది ఒక్క ఛత్తీస్గఢ్ గవర్నమెంటే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుంది. దానివల్ల చాలా వరకు పంటలు అయితే బాగా పండుతున్నాయి. కేవలం కరేత వేస్తారు, కరేత చల్లి వదిలేయడమే, అది మంచి దిగుబడి అయితే వస్తుందని అయితే చెప్తున్నారు. మళ్ళీ మేము వెనక్కి తిరిగాము. ఇక మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇక మనం తెలంగాణ వైపు రావడమే. ఇది బాసగూడ అనే ఊరు, చిన్న ప్రాంతం, మొత్తం ఆదివాసీలతో ఉండే ప్రాంతం. గతంలో ఇక్కడ మావోయిస్టులకి పోలీసులకి సల్వాజుడుం అనే ఆ టీం మధ్య అయితే ఒక యుద్ధ వాతావరణం అయితే జరిగింది. ఇప్పుడైతే అది ఏం లేదని అయితే అంటున్నారు. మాకు కొంచెం దాహం వేసి ఒక దగ్గర ఆగుదామని అయితే ఆగాము. ఇక్కడే థమ్సప్ అడిగాము, చూసారు ఎలా అమ్ముతున్నారు. అట్లా పెట్టేస్తే వాళ్ళు ఆదివాసీలు కావాలంటే అక్కడ వచ్చి కొనుక్కుంటారు. మేము కూడా అలాగే సడన్గా చూసాము వెళ్ళేటప్పుడు, అందుకని మళ్ళీ వచ్చి అక్కడ ఆగాం. డ్రింక్ తాగేసిన తర్వాత మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇక ఇప్పటికే సమయం అయితే పావుతక్కువ నాలుగు అలా అవుతుంది. ఇక చూశారు కదా, ఇదంతా వీళ్ళు సామాన్లు కొనుక్కుని అయితే వెళ్తున్నారు. మేము ఇప్పుడు ఇక్కడ నుంచి జర్నీ చేయాలంటే దాదాపుగా ఇంకా మూడు గంటలు అయితే పడుతుంది మాకు ఇక్కడ నుంచి. కాబట్టి అందుకని మేము లేట్ అయిపోతుందని చెప్పని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయలుదేరాము. వీళ్ళంతా కూడా వాళ్ళకి సంబంధించిన వస్తువులు కొనుక్కొని అయితే వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఆవుపల్లి ఊరునైతే చూపించబోతున్నాను.